మన జీవితానికి అవసరమని అన్నీ కూడా దేవుడు సమకూరుస్తాడు. ఎప్పుడంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ దేవదూతలు కావలుంటాయి. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి సంతానం కూడా దీవింపబడతారు. భయభక్తులు కలిగి జీవించే వ్యక్తులు ఏ విధంగా కనిపిస్తారో తెలుసా? యథార్థంగా కనిపిస్తారు. ఇచ్చకములు ఆడరు, లోపలొకటి బయట ఒకటి చేయరు. అందరికీ కరెక్ట్గా న్యాయం తీరుస్తారు, పక్షపాతం లేకుండా ప్రేమిస్తారు. స్వార్థము వంచన వారిలో ఉండదు, యథార్థతనే ఉంటుంది. స్వార్థము వంచన ఉండేవారు యథార్థ పరులు కాలేరు. మేము యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నామని చెప్పినా కూడా అది వ్యర్థమే. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించేవారు స్వార్థపరులు కారు. వారు అందరినీ ప్రేమించేవారు, అందరికీ అన్ని విధాలుగా అన్నీ ఉండాలి, అందరూ ఆహారం తినాలి, అందరికీ మంచి ఆరోగ్యం ఉండాలి, సకల ఐశ్వర్యములు కలిగి జీవించాలి, వారి పిల్లలు మా పిల్లలు కూడా మంచిగా ఉండాలి అని కోరుకుంటారు. మనం కడుపు నింటే సరిపోతుంది అని అనుకోరు, అందరి కడుపు నిండాలి అనుకుంటారు. ఇది యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి బుద్ధి. కొంతమందికి నా మా మా వరకు నా వరకు బాగుంటే చాలు అనుకుంటారు చూసారా, వాళ్ళు యథార్థ పరులు కాలేరు. దేవుని యందు భయభక్తులు మాకున్నాయని చెప్పినా కూడా ఆ మాటలు ఉత్తి మాటలే. అయితే ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఒక మనిషి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తాడో ఆ మనిషి జీవితంలో కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వారింట్లో ఉంటాయి. ఎలా వస్తాయి అనేది మనం చెప్పలేం. వృద్ధాప్యంలో యాభై సంవత్సరాల వయసు కలిగిన ఒక వ్యక్తి రెండు నెలల నుంచి ఇంటికాడనే ఉండి జీతం తీసుకుంటున్నాడు. కారణం ఏంటి అంటే ప్రభువుని నమ్ముకున్నాడు, అయా నీ చిత్తం నాయనా అనుకుంటున్నాడు. కొన్నిసార్లు లోకంలో భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు కూర్చోబెట్టి తినబెడతాడు, జీతాలు కూడా ఇస్తాడు. అలా జరుగుతున్నాయి. మరి ఇదివరకు కూడా అలా జరిగాయి భక్తుల జీవితాల్లో, ఇప్పుడు కూడా అలాగే జరుగుతున్నాయి. ఏ కాలంలోనైనా ఒక మనిషి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే ఆ కాలంలో దేవుడు ఆ మనిషికి ఏ విధంగా సహాయము చేయాలి అనేది ఆయనకు తెలుసు.